అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ యుద్ధం, రచన సలీం గారు. మరి కథలోకి వెళ్దామా? చుట్టూతా చీకటి, తుపాకులు పేలినప్పుడు ఎగసి పడుతున్న నిప్పు రవ్వలు తప్ప కళ్ళకేమీ కనిపించడం లేదు. దూరంగా బాంబు పడి పేలిన శబ్దం, ఎవరిదో చావు కేక. మా వాళ్ళదా శత్రువులదా తెలియటం లేదు. నాకు చీకటంటే భయం లేదు, చావన్నా భయం లేదు, కానీ ఒంటరితనం అంటే భయం. పక్కన అలికిడి ఆగిపోయింది. అభిరామ్ అని పిలిచాను. ష్, మెల్లగా, వాళ్ళు చాలా దగ్గరలో ఉన్నారు అన్నాడు. వాళ్ళు చాలామంది ఉన్నారనిపిస్తోంది, మనం ముగ్గురమే ఉన్నాం, ఏం చేద్దాం అని అడిగాడు ఖలీల్. 22 ఏళ్ల వయసు, పెళ్ళై 3 నెలలు, ఏ ముచ్చట తీరకముందే యుద్ధం ముంచుకొచ్చింది. మన వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఎక్కడున్నారో తెలియటం లేదు. అసలు ఉన్నారా అనేది అనుమానమే. ఈ పరిస్థితుల్లో మనం ఫైరింగ్ చేయటం చాలా ప్రమాదం. మన ఉనికి శత్రువుకి తెలిసిపోతుంది. పిట్టల్ని కాల్చినట్టు కాల్చి పారేస్తారు. ముగ్గురం చచ్చిపోవటం ఖాయం అన్నాను నేను. అలాగని పిరికి పందల్లా పారిపోవాలంటావా? నెవ్వర్. చావంటే నీకు భయమేమో, నువ్వు ఆ పని చెయ్యి. నేను ముందుకు దూసుకెళ్ళటానికే నిర్ణయించుకున్నాను. శత్రువు ఎదురుగా ఉన్నాడని తెలిసి కూడా వాణ్ణి చంపకపోతే నేను భారతీయ సైనికుణ్ణే కాదు అన్నాడు అభిరామ్. బాగా చెప్పావు బాయ్. ముగ్గురం ఉంటే మాత్రమే ఒక్కొక్కరం కనీసం 10 మందినైనా సరే చంపి గాని చావం. నేను రెడీ, నువ్వు ఛార్జ్ అని చాలు, ముందు కురుగుతాను అన్నాడు ఉత్సాహంగా ఖలీల్. ఇద్దరిది ఉడుకు రక్తం, ఆవేశం తప్ప ఆలోచన లేని మాటలు. మీ ఇద్దరికన్నా నేను పెద్దవాణ్ణి, వయసులోనే కాదు అనుభవంలో కూడా. కేవలం జీవిత అనుభవం గురించి నేను మాట్లాడటం లేదని మీ ఇద్దరికీ తెలుసు. యుద్ధ భూమిలో అడుగు పెట్టడం నాకు కొత్త కాదు. చావంటే భయపడి చెప్పటం లేదు. చావు కూడా మూర్ఖంగా కొని తెచ్చుకోకూడదు. యుద్ధతంత్రం చాలా ముఖ్యం. మనం ఒక్కొక్కరం 10 మందిని చంపటం గురించి మీరు ఆలోచిస్తున్నారు. నేను ఆ బెటాలియన్ మొత్తాన్ని లేపేయటం గురించి ప్లాన్ చేస్తున్నా. వాళ్ళు చీకట్లో ముందుకొస్తున్నారు. మనకి అడ్వాంటేజ్ అదే. మనం ఫైరింగ్ చేస్తే తప్ప మనం ఎక్కడున్నామో ఎంతమంది ఉన్నామో శత్రువు పసికట్టలేడు. వాళ్ళు వస్తున్న దారిలో మందు పాత్రలు పెడదాం. అడుగు ముందుకు వేస్తే ముక్కలు ముక్కలైపోతారు అన్నాను. చాలా మంచి ఆలోచన అన్నాడు అభిరామ్. యా అల్లా, దొంగచాటుగా దెబ్బ కొట్టడం ఏం న్యాయం? ఎదురు నిలిచి పోరాడదాం.
విజయం వరించిందా సరే, లేదా షహీద్ అనిపించుకుంటాను అన్నాడు ఖలీల్. యుద్ధంలో దెబ్బ కొట్టడమే ప్రధానం. అది నేరుగానా దొంగచాటుగానా అనేది ముఖ్యం కాదు. గెలుపు ముఖ్యం. శత్రువుని సమూలంగా తుదముట్టించటం ముఖ్యం. ఇక్కడ న్యాయాన్యాయాల ప్రసక్తి లేదు. మనం వాణ్ణి చంపకపోతే వాడు మనల్ని చంపుతాడు. వాడు మనల్ని చంపే లోపల మనం వాణ్ణి మట్టి గర్పించాలి. దానికోసం ఎన్ని మాయోపాయాలు పన్నినా, ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా తప్పు లేదు. సరే, కానీ వాళ్ళు ఎటువైపుగా వస్తారో ఎలా చెప్పగలం? సందేహాన్ని వ్యక్తపరిచాడు ఖలీల్. నిజమే, వాళ్ళు ఎటువైపు నుంచైనా రావచ్చు. మనం కేవలం గెస్ చేయగలం అంతే. ఇంటెలిజెంట్ గెస్సింగ్. ప్రాబబిలిటీస్ని బేరీజు వేసుకుని దేవుడి మీద భారం వేసి మన కర్తవ్యం మనం నిర్వర్తించడమే. చేసేదంతా మనం చేస్తూ మధ్యలో దేవుణ్ణి లాగటం దేనికి అన్నాడు అభిరామ్. అలా అనుకుంటే ఎంతటి మనశ్శాంతి అంటూ మెల్లగా నవ్వాను. అభిరామ్ దేవుళ్ళని నమ్మడు. ముగ్గురం వీలైనంత నిశ్శబ్దంగా మందు పాత్ర తవ్వే పనిలో నిమగ్నమయ్యాం. మధ్య మధ్యలో తుపాకీ శబ్దాలు దగ్గరగా, మరింత దగ్గరగా. తొందరగా కానివ్వాలి, సమయం లేదు అంటూ హెచ్చరించాను. పుస్తకాల్లో మహాభారత యుద్ధం గురించి చదువుకున్నాం, ఎంత ధర్మబద్ధంగా చేసేవారో అన్నాడు ఖలీల్. సూర్యాస్తమయం తర్వాత యుద్ధం చేయకూడదనేది అప్పటి నియమం. నిరాయుధుడితో తలపడకూడదు అనేది అప్పటి న్యాయం. అవన్నీ ఈ రోజుల్లో చెల్లుబాటు కావు. ఇరాక్ పైన, ఆఫ్ఘనిస్తాన్ పైన రాకెట్లు ప్రయోగించి నిద్రలు పోతున్న వేల వేల సామాన్య ప్రజల్ని ఎంతమందిని చంపేశారో. ఇప్పుడు యుద్ధనీతి ఒక్కటే, ఎదుటి వ్యక్తికి అపార నష్టం కలిగించటం, అన్ని రకాలుగా భయభ్రాంతుల్ని చేసి ఎదుటి వ్యక్తికి పాదాక్రాంతం కాకుండా ఉండటం. చాలా సమీపంగా సమూహాలు కదులుతున్న అలికిడి. మేం మెల్లగా వెనక్కి నడవడం ప్రారంభించాం. కొద్ది దూరం వెళ్ళాక పరుగు అందుకున్నాం. పెద్ద విస్ఫోటనం, కళ్ళు మిరుమిట్లు గొలిపే కాంతి, మనుషుల హాహాకారాలు, ఆర్తనాదాలు, శరీర భాగాలు తునాతునకల ఎగిరి పడుతున్నాయి. దాంతోపాటే మా పైన గుండ్ల వర్షం. వెనక్కి తిరిగి జై భారత్ అంటూ ముందుకు పరిగెత్తాడు ఖలీల్. నేను అభిరామ్ తోటాలు పేలుస్తూ అతని వెనకే శత్రువు వైపు కూరికాం. యా అల్లా అంటూ ఆర్తనాదం. దబ్బున కింద పడిపోయాడు ఖలీల్. నేను ముందుకు పరిగెత్తుతూనే ఉన్నా. అభిరామ్ ఆగిపోయాడు. మన ఖలీల్ పడిపోయాడు. బుల్లెట్ ఎక్కడ తగిలిందో నేను వెళ్ళి చూస్తానంటూ వెనక్కి తిరిగాడు. నేను ఆగకుండా పరిగెత్తుతూనే పెద్దగా అరిచాను. మూర్ఖంగా ప్రవర్తించకు, ముందుకురుకు. ఇక్కడ ప్రేమానురాగాలకు తావు లేదు. సెంటిమెంట్స్ వద్దు, అనుబంధాలు ఆత్మీయతలు మర్చిపో, చంపు, లేకపోతే చస్తావు. అభిరామ్ కూడా కర్తవ్యాన్ని గురించి నా వెనకనే వస్తున్న చప్పుడు గుర్తించి నిప్పులు కక్కుతున్న అతని తుపాకీ. ముందుకు పరిగెత్తుతున్న వాణ్ణి దబ్బున పడిపోయాను. కాలు మెలిక పడిందా? పట్టు తప్పి జారి పడ్డానా? ఒక్క క్షణం ఏం అర్థం కాల. మరుక్షణం కుడి తొడలో బగ్గున మంట. తోట దిగిందని అప్పుడు అర్థమైంది. ఒకచోట కాదు, 4 చోట్ల. నా కుడి కాలిని భయంకరమైన మొసలి తన పదునైన దంతాల్లో కొరికేస్తున్నట్టుగా బాధ. ఎవరివో చావు కేకలు, మాంసం కాలుతున్న వాసన. అంత బాధలోనూ శత్రువుకి దొరకకూడదన్న పట్టుదల. పాక్కుంటూ పొదల చాటుకి చీకట్లోకి జారుకుంటూ నా కోసం వెతుకుతున్న ముష్కర మూకలు. పళ్ళ బిగువన బాధను భరిస్తూ నిమిషాలు యుగాలుగా మారి హింసిస్తూ చివరికి అంతా నిశ్శబ్దం. నేను నా బాధ ఒంటరిగా. తొడకైన గాయాల్లోంచి నిర్దయగా కారుతున్న రక్తం, నన్ను కాపాడిన చీకటి ఇప్పుడు భయపెడుతూ, ఇలానే చచ్చిపోతావా? నా కోసం ఎవరూ రారా? నేను ఇలాగే పోతానా? నన్నెవరూ రక్షించరా? ఖలీల్ ఏమైపోయాడో, అభిరామ్ ఏమయ్యాడో? నేనేగా చెప్పాను యుద్ధభూమిలో అనుబంధాలకు తావులేదని. కానీ ఇప్పుడు అనిపిస్తోంది నన్నెవరైనా పట్టించుకుంటే బావుండు అని, నాకేమీ కాదని ధైర్యం చెప్తే బావుండు అని, నేను చావనని హామీ ఇస్తే బావుండు అని, నేను ఒంటరిని కానని తాను తోడున్నానని ఎవరైనా అంటే ఎంత బావుంటుంది. ఏ దేవుడో దేవతో ప్రత్యక్షమై నేనున్నాను అనరా? ఈ గాయం కన్నా ఒంటరితనం భయపెడుతోంది. చచ్చిపోతానేమోననే దిగులు కన్నా ఎవ్వరూ పక్కన లేకుండా చచ్చిపోతున్నాననే దిగులే నన్ను వేగంగా మృత్యువు వైపుకు లాగుతోంది. మెల్లగా మూలుగుతున్న నొప్పి, నిస్త్రాణ, నీరసం, ఎంత రక్తం పోయిందో బకెట్లతో బయటికి తోడేస్తున్నట్టు చచ్చిపోతున్నాను. కళ్ళు మూసుకుపోతున్నాయి. చీకటి, నేను చీకటిలో లయమైపోతూ. ఇక కళ్ళు తెరిచి చుట్టూ చూశాను. నులివెచ్చటిని వెలుతురు మొహం మీద పడింది. కళ్ళు బగ్గున మండాయి. ఒళ్ళంతా సలపరం. మంచం మేంచి లేవాలనిపించలేదు. కిటికీని మూసేసి కర్టెన్ లాగాను. గది నిండా చల్లటి చీకటి పరుచుకుంది. గది బయట కొడుకు కోడలు మాట్లాడుకోవటం లీలగా వినిపిస్తోంది. రాత్రి నుంచి రాత్రి 103 ఉంది టెంపరేచరు. డాక్టర్ దగ్గరికి పిలుచుకెళ్ళటం మంచిదేమో. ఈ వయసులో ఎటుపోయి ఎటొచ్చినా మనకు మాట వస్తుంది. రిటైర్మెంట్ డబ్బులు, పెన్షన్ డబ్బులు తినేసి కొడుకు కోడలు పట్టించుకోలేదంటారు. 3 పూటల తేరగా కూర్చోబెట్టి తిండి పెడుతున్నాగా, అంతకన్నా ఇంకేం పట్టించుకోవాలి? డాక్టర్లకి దర్జాలకి పెట్టడానికి మన దగ్గర డబ్బులు రాసులు పోసేం లేవు. 6 నెలల నుంచి ఖాళీగా ఇంట్లో కూర్చోకపోతే బయటికి వెళ్ళామన్నా పని చేసుకోవచ్చుగా. ఇలా రోగాలు రొస్టులు వస్తే అక్కడికొస్తాయి. పెద్దగా మాట్లాడుకో, ముసలాయనవి పాము చెవులు. ఇందులో రహస్యమేం లేదు, గుసగుసలు పోవడానికి ఉన్న మాటే చెప్తున్నాను. మీ నాన్నకొచ్చే ముష్టి 2000 పెన్షన్ ఏ మూలకు సరిపోతుందని?
సర్లే, ఇప్పుడు ఆ రామాయణం అంతా ఎందుకు? నాకు ఆఫీసులో చాలా పనుంది. నువ్వు ఈరోజు సెలవు పెట్టి ఆయన హాస్పిటల్కి పిలుచుకెళ్ళు. మనమేమీ గవర్నమెంట్ ఉద్యోగాలు కావు. సెలవు చీటీ పడేసి రోడ్లంబడి తిరగడానికి. తుమ్మితే ఊడిపోయే ముక్కు. నాకు వీలు కాదు. కావాలంటే మీరు పిలుచుకెళ్ళండి. ఉద్యోగం పోగొట్టుకుని పిల్లల భవిష్యత్తుతో ఆడుకోలేను. మీకే మగ మహారాజులు ఏం చేసినా చెల్లుతుంది. అంటే ఏమిటి నీ ఉద్దేశం? నువ్వు ఒక్కదానివే పిల్లల గురించి రెక్కలు ముక్కలు చేసుకుంటున్నట్టు మాట్లాడుతున్నావు. నేను కష్టపడేది వాళ్ళ కోసమే కదా. నీకన్నా వాళ్ళ గురించి ఎక్కువే ఆలోచిస్తాను నేను. ఉత్త మాటలు దేనికి చేతల్లో లేనప్పుడు? ఇద్దరు పిల్లలు, అందులో ఒకటి నా కర్మగాల ఆడపిల్ల. చదువులు ఎంత ఖరీదైపోయాయో మీ నాన్నకు తెలీదా? ఈ పిల్లల్ని ఎలా పోషించాలరా, ఎలా పెంచి పెద్ద చేయాలరా దేవుడా అని పగలు రాత్రి దిగుళ్లతో చచ్చిపోతున్నాను తెలుసా? మిలిటరీలో పనిచేసి వచ్చాడుగా మీ నాన్న, ఆ మాత్రం జ్వరాన్ని కూడా తట్టుకోలేడా? రెండు బిళ్ళలు మింగితే పోయేదానికి డాక్టర్లు కావాలా? అబ్బబ్బా, ఎందుకు ఇంత చిన్న విషయానికి రాద్ధాంతం చేస్తావు? నీకు వీలు కాదని ఒక్క ముక్కలో చెప్తే సరిపోతుంది కదా. ఒక్క మాటలో చెప్తే అర్థమయ్యేటట్టయితే మన సంసారం ఇలా ఎందుకు తగలడుతుంది? నేను మిగతా వాళ్ళలాగా భోగభాగ్యాలతో సుఖపడేదాన్ని. ఇలా అరకొర జీతాల కోసం ఉరుకులు పరుగులు తప్పేవి. అంతా నా కర్మ. ఆమె విసురుగా బయటికెళ్ళిన శబ్దం తర్వాత చాలాసేపు నిశ్శబ్దం. నా కొడుకు లోపలికొస్తాడేమోనని ఆశతో ఎదురు చూశాను. రాలేదు. తను వెళ్ళిపోయి ఉంటాడు. లోపలికొచ్చి పరామర్శిస్తే బాధ్యతలు తలకు చుట్టుకుంటాయని భయపడి ఉంటాడు. కొద్ది విరామం తర్వాత పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిపోయారు. కనీసం వెళ్ళొస్తామని కూడా చెప్పకుండా, బ్రతికున్నానో లేదో కూడా చూడకుండా. తల్లిదండ్రులకి తగ్గ పిల్లలు. లేచి కూర్చోడానికి ప్రయత్నించాను. కళ్ళు గిర్రం తిరిగాయి. నిస్త్రాణ. నన్ను భయపెట్టే ఒంటరితనం. నాకు యుద్ధభూమి గుర్తొచ్చింది. రక్తం ధారాపాతంగా కారిపోతూ చీకట్లో జారుకుంటూ శత్రువు కళ్ళ పడకూడదని బాధను పళ్ళ బిగువున సహిస్తూ బతికి బయటపడ్డ నేను నాలోని శక్తినంతా కూడదీసుకుని లేచి కూర్చున్నాను. జ్వరం ఎంతుందో చూసుకోవాలి. థర్మామీటర్ ఎక్కడ పెట్టారో వెతుక్కోవాలి. కుడి తొడకు జైపూర్ కాలుని బెల్టు పెట్టి బిగించుకుని లేచి నిలబడ్డాను. తూలి పడబోయి గోడను ఆసరాగా చేసుకుని నడిచాను. జ్వరం 104 డిగ్రీలుంది. విషజ్వరమా? ఇలాగే ఎవరూ లేకుండా చచ్చిపోతాననే ఆలోచన చావు కన్నా అధికంగా భయపెడుతూ, ఎంత పిచ్చి మనసు, ఎవరైనా ఆసరాగా ఉంటే బావుండనిపిస్తోంది. ఎవరైనా తోడుగా నిలబడితే చాలనిపిస్తోంది. యుద్ధం ముగిసిన 15 రోజులకు నన్ను హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశారు. కుడికాలు తొడ దగ్గర నుంచి తీసేశారు. ఎక్స్ సర్వీస్ మెన్ కోటాలో తపాలా శాఖలో ఉద్యోగం వచ్చింది. అప్పుడు బాబుకు 10 ఏళ్ళు.
ఒక్కగానొక్క కొడుకు, కష్టం అనేది తెలియకుండా పెంచాం. మాకున్నంతలో వాడు కోరుకున్న ప్రతీదీ సమకూర్చి పెట్టాం. అయినా వాడికి అసంతృప్తి. వాడి జీవితం మా అసమర్థత వల్ల పాడైపోయిందని వాడి గట్టి నమ్మకం. లక్షల పోసి ఇంజనీరింగ్ చదువులు చదివించే స్తోమత నాకెక్కడుంది? వాడు సరైన ర్యాంకులు తెచ్చుకోకపోతే నాదా బాధ్యత? ఇంటర్వ్యూల వరకైతే పంపగలను కానీ ఉద్యోగాలు తెచ్చి వాడి చేతిలో పెట్టలేనుగా. వాడు పెట్టే హింసను తట్టుకోలేక అనుకుంటాను. నా భార్య 10 ఏళ్ల క్రితమే గుండె నొప్పితో చచ్చిపోయింది. నా కష్టసుఖాల్లో తోడుగా నిలిచిన భార్య పోయాక ఒంటరితనం క్యాన్సర్ లాగా నా మనసును కొద్ది కొద్దిగా తినేయటం ప్రారంభించింది. కొడుకు, కోడలు, మనవడు, మనవరాలు ఉన్న అనాథలాగా సమూహాల్లో తిరిగిన తీరని ఏకాకితనం, నీడ కూడా తోడుంటానని బాస చేసి దగా చేసి వదిలిపోయిన భావన. జీతం మొత్తం తెచ్చి కోడలి చేతిలో పోసిన కంచంలో అన్నంతో పాటు సూటిపోటి మాటలు వడ్డించేది. రిటైర్ అయ్యి 6 నెలలు కూడా కాలేదు, తేరగా తింటున్నాను అంటోంది. యుద్ధభూమిలో ప్రాణాలకు తెగించి పోరాడిన నేను ఈ అవమానాల్ని సహించలేకుండా ఉన్నాను. అసలు ఈ క్షణమే వెళ్ళి ఏదో ఒక ఉద్యోగం వెతుక్కోవాలన్నంత ఆరాటం. పెద్దగా వాంతి అయింది. డాక్టర్ దగ్గరికి వెళ్ళకపోతే పరిస్థితి మరీ దిగజారేలా ఉంది. నా కొడుకు కోడలికి మరింత అవకాశం ఇవ్వటం ఇష్టం లేక క్రోసిన్ ట్యాబ్లెట్ ఒకటి వేసుకుని 10 నిమిషాలు విశ్రాంతి తీసుకున్నాను. ఎవరో నన్ను డాక్టర్ దగ్గరికి పిలుచుకెళ్ళటం ఏమిటి? నాకు నేనే వెళ్ళాలి. నా జబ్బు, నా కష్టం, ఎవరి ఏడుపు వాళ్లేగా ఏడవాలి. ఓపిక చేసుకుని తెలిసిన డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. ఇంత జ్వరంలో తోడెవరూ లేకుండా ఎలా వచ్చారు? మధ్యలో ఏమన్నా అయితే అన్నాడు. తోట తగిలి ఖలీల్ దబ్బున కింద పడిపోతే ఆగి చూద్దామన్న అభిరాముని వారించిన విషయం గుర్తొచ్చి చిన్నగా నవ్వి ఊరుకున్నాను. మరో 3 రోజులకు కానీ జ్వరం తగ్గలేదు. నీరసం నిలువరిస్తున్నా వినకుండా ఉద్యోగాల వేటలో పడ్డాను. ఈ వయసులో ఏం పని చేయగలవు? అదే జీతానికి డిగ్రీలు పీజీలు చదివిన కుర్రాళ్ళు బొచ్చెడు మంది దొరుకుతారు అనో. మాకు కావాల్సింది ఉత్సాహంగా పనిచేసే యంగ్ బ్లడ్, మీది విశ్రాంతి తీసుకునే వయసు అనేవాళ్లే ఎక్కువ. కొంతమంది అయితే అయ్యో ఈ వయసులో పనిచేయాల్సిన కర్మ పట్టిందే పాపం అని జాలి పడుతూనే ఖాళీలు లేవనేశారు. నాకు కావాల్సింది జాలి కాదు, ఉద్యోగం. ఎంత కష్టమైనా పడతాను, ఏ పనైనా చేస్తాను అన్నాను. వారం రోజులు అలుపనేది లేకుండా తిరిగితే చివరికి కొత్తగా కడుతున్న కాంప్లెక్స్ కోసం నైట్ వాచ్మెన్లు అవసరమని తెలిసింది. గేట్ దగ్గరున్న వాచ్మెన్ అడిగి లోపలికి వెళ్ళాను. ఓ ప్లాస్టిక్ కుర్చీలో నల్లటి భారీ కాయం ఒకటి కూర్చునుంది. నన్ను చూసి ఏం పని అన్నట్టుగా కళ్ళెగరేశాడు అతను. వాచ్మెన్ ఉద్యోగం ఖాళీగా ఉందని తెలిసి వచ్చానండి అన్నాను. ఎక్కడుంటావు అన్నాడు అతను ఎగాదిగా చూస్తూ. ఆ వివరాలతో పాటు నేను మిలిటరీలో పనిచేసిన విషయం, పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి రిటైర్ అయిన విషయం చెప్పాను. సరే సరే, నైట్ డ్యూటీ చేయాలి, నిద్రపోకుండా కాపలా ఉండగలవా? ఉంటానండి.
ఇప్పటికే నలుగురు వచ్చి వెళ్ళారు, నువ్వు ఐదో వాడివి. మాకు కావాల్సింది ఒక్క వాచ్మెన్. ఏం చేయాలో ఎవరిని తీసుకోవాలో తెలియటం లేదు. జీతం 5,000 ఇస్తే చాలంటున్నారు. నేను వెంటనే నాకు 4,000 ఇవ్వండి చాలు అన్నాను. అతను మరోసారి నన్ను నకసిక పర్యంతం చూశాడు. సిమెంటు, స్టీలు, ఖరీదైన మెటీరియల్ ఉంటుంది. దొంగల బారిన పడకుండా జాగ్రత్తగా కాపాడటం నీ డ్యూటీ. సక్రమంగా చేయగలవా? యుద్ధ భూమిలో శత్రు సైనికుల్ని నా తోటాలకు బలిచ్చినోడ్ని మీ మెటీరియల్ని కాపాడలేనా? పిచ్చోళ్ళ ఉన్నావే, ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయో పేపర్లో చదవటం లేదా? రియల్ ఎస్టేట్ అంటే నెత్తుటి కూడే. ఏ వైపు నుంచి ఎవడొచ్చి కబ్జా చేస్తాడో తెలియదు. ఈ స్థలం తనదంటూ ఎవరెన్ని డాక్యుమెంట్లు సృష్టిస్తారో తెలియదు. ఏ వైపు నుంచి ఎవరు కత్తులతో దాడి చేస్తారో తెలియదు. యుద్ధభూమి నయం కదూ. సైనికులు అప్రమత్తంగా ఉంటారు. చేతుల్లో తుపాకులు ఉంటాయి. చావటమో చంపటమో అంతే. నేనేమీ మాట్లాడకుండా నిలబడ్డాను. సరే, రేపు సాయంత్రం పనిలోకి వచ్చేయి అన్నాడు అతను. చాలా సంతోషం అనిపించింది. అతనికి కృతజ్ఞతలు ఎలా చెప్పాలో తెలియక రెండు చేతులు జోడించి నమస్కరించాను. వెనుతిరిగి 4 అడుగులు వేశానో లేదో, ఆగు ఇట్రా అన్నాడు. అలా నడుస్తున్నావే, నీ కాలికేమైంది? నా వైపు అనుమానంగా చూస్తూ అడిగాడు. యుద్ధంలో కాలు పోగొట్టుకున్నాను. ఇది జైపూర్ ఫుట్. ఓ కాలు లేకుండా వాచ్మెన్గా నువ్వు ఎలా పనిచేయగలవు? ఈ విషయం నాకు ముందే ఎందుకు చెప్పలేదు? అతని కళ్ళల్లో ఎర్రజీర. నా డ్యూటీని సక్రమంగా చేయగలనన్న నమ్మకం నాకుంది. కాలు లేకపోవటం అడ్డంకి కాదు. నాకు అవసరం లేదు, వెళ్ళు. చాలాసేపు అతన్ని బ్రతిమాలుకున్నాను. చివరికి 3,000 ఇచ్చినా చాలు పనిచేస్తానన్నప్పుడు అతను ఆలోచనలో పడ్డాడు. సరే, ఒక నెల రోజులు చూస్తాను, రేపు 6ంటికి వచ్చేయి అన్నాడు. ఆ రాత్రి ప్రశాంతంగా నిద్రపోయాను. పెన్షన్తో పాటు ఈ జీతము కోడల చేతిలో పోస్తే తేరగా తింటున్నానని ఏసరించడం తగ్గిస్తుంది అన్న ఆశ. మర్నాడు సాయంత్రం చిన్న బాక్సులో అన్నం పెట్టుకుని కాంప్లెక్స్కి చేరుకున్నాను. నిన్నటి వాచ్మెన్ పలకరింపుగా నవ్వాడు. డ్యూటీలో జాయిన్ అవ్వటానికి వచ్చా అన్నాను. అతను జాలిగా చూశాడు. ఈరోజు వేరే అతన్ని తీసుకున్నాడు. అదిగో అక్కడ నిలబడున్నాడు చూడు, అతనే. కాంట్రాక్టర్ కాంప్లెక్స్లో లేడు. ఇల్లు ఎక్కడో కనుక్కుని వెతుక్కుంటూ వెళ్ళాను. నాకు పనిస్తానని చెప్పి మరొకతన్ని పనిలో పెట్టుకున్నారు. మీకు ఇది ధర్మమా అని అడిగాను. నువ్వు 3,000కు పనిచేస్తానన్నావు. అదే జీతానికి అతను ఒప్పుకున్నాడు. నీకంటే వయసులో చిన్నవాడు, ఏ అవకరం లేనివాడు. ఇందులో అధర్మమే ఉంది. ఎక్కువ నాణ్యత గల వస్తువు తక్కువ ధరకు దొరుకుతుంటే నువ్వు ఎగబడవా? మీరు నాకు ఉద్యోగం ఇస్తున్నట్టు మాటిచ్చారు, దానికైనా విలువెవరా? అయ్యో, మనం ఏ కాలంలో ఉన్నామనుకుంటున్నావు నువ్వు? ఇది కలికాలం. బాండు పేపర్ మీద రాసిచ్చిన వాటికే దిక్కులేదు, ఇక నోటి మాట ఎంత? అతను వంకరగా నవ్వుతున్నాడు. అతని మొహం వికృతంగా ఉంది. ఖలీల్ ధర్మయుద్ధం గురించి మాట్లాడినప్పుడు నేనేగా అన్నాను, అప్పటి యుద్ధంలో దెబ్బ కొట్టడమే ప్రధానమని, ధర్మాధర్మాల ప్రసక్తి ఉండదు అని.
మరలా ఉద్యోగాల వేటలో పడ్డాను. ఎక్కే గుమ్మం, దిగే గుమ్మం, ఎముకలు కొరికే చలిలో బంకర్లలో కూర్చున్న అవకాశం కోసం రోజుల తరబడి ఎదురు చూసినోడిని ఉద్యోగం వెతుక్కోవటంలో ఎదురవుతున్న కష్టాల్ని తట్టుకోలేనా? ఎటొచ్చి యుద్ధం ఎప్పుడో ముగిసిందని పొరబడ్డాను. లేదు, ఇంకా కొనసాగుతూనే ఉంది. అదండి కథ. ఈ కథ నవ్య వారపత్రికలో 2009 సంవత్సరంలో ప్రచురితమైంది. చూసారా, అంతగానో యుద్ధం చేసి ఎన్నో ప్లాన్లు చేసి దేశం కోసం పోరాడినటువంటి ఒక సైనికుడు బయటకు వచ్చిన తర్వాత ఆయన బాధలు ఏమిటి? ఒక కాలు ఇబ్బంది పోగొట్టుకుని అన్ని బాధలు పడుతూ కూడా ఆయన ఉద్యోగం చేసి బతకాలి, ఇక్కడ కొడుకు కోడలు సరిగా చూడరు అనే కాన్సెప్ట్ ఉండి కష్టపడదామని ప్రయత్నిస్తే కూడా కాలు లేదనో ఇంకోటి లేదనో అలాగా బేరాలు ఆడుతూ ఆయన్ని ఇబ్బంది పెట్టడం అన్నమాట. అంతే, ఈ పోటీ ప్రపంచంలో తట్టుకోలేక చివరికి ఒంటరి అయిపోయాడు చివరికి వచ్చేదానికి. Thank you.